హలో అండి, welcome to our channel Mee Andhra Aadapaduchu. Friends అందరూ బాగున్నారు కదా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఎందుకు మళ్ళీ ఆ బురద అని అనుకున్నాను, బట్ తప్పట్లేదు అనమాట. ఎందుకంటే చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్స్లో పంపుతున్నారనమాట రీల్స్. మెయిన్ ఒక రీల్ పంపుతున్నారు, ఏదో ఒక ఇన్స్టా పేజ్ అండి, some X Y Z Insta page. ఆ పేజ్ నుంచి నాకు అంటే ఇంతకుముందు నేను ఒక ప్రొడక్ట్ కొన్నాను కదా ఒకరి దగ్గర, సమ్ alekhya chitti pickles. So alekhya chitti pickles, ఆ pickles దగ్గర నేను పికిల్ కొన్నాను. ఈ భాగవతం అందరికీ తెలిసిందే, మళ్ళీ చెప్పదలుచుకోలేదు. నా పికిల్ నాకు పంపడమే పాడైపోయింది, పంపేశారు. నేను అంటే నేను వీడియో రివ్యూ చేసేసరికి నేను తెలుసుకోలేకపోయాను. ఆ టైంలో ఆయిల్ ఎక్కువైందని జనరల్గా నా ఒపీనియన్ నేను చెప్పాను రివ్యూ, అది వాళ్ళకి నచ్చలేదు, నచ్చక వీడియో చేసి తిట్టారు. ఆ తిట్టిన వీడియోని అంటే రివ్యూస్ ఇచ్చే వాళ్ళందరినీ తిట్టారు. అండ్ నన్ను అయితే పర్సనల్గా కూడా అందులో మాటలన్నారు. నేను అది ఇంకా ఛాలెంజింగ్గా తీసుకున్నాను. నేనే తప్పు చేయలేదు, నన్ను ఎందుకు అంటారు, నా డబ్బులు తిన్నది చాలు ఇంకా నన్ను అంటారు అని చెప్పి వాళ్ళు చేసిన మోసం ఏదైతే ఉందో అది నేను బయట పెట్టాను. కాకపోతే ఇదంతా నేను ఆ వీడియో చేసి పెట్టకముందే జనాల నుంచి వచ్చే నెగిటివిటీని తట్టుకోలేక వాళ్ళు మమ్మల్ని తిట్టిన వీడియోలో మెయిన్గా నన్ను ఎక్కువగా తిట్ట నన్ను ఇన్సల్ట్ చేసి మాట్లాడిన వీడియోలో వాళ్ళ పద్ధతి, వాళ్ళ మాట తీరు నచ్చక జనాలు అందరూ చాలా తిట్టారు. ఇంకా ఆ కామెంట్స్ని తట్టుకోలేక వాళ్ళ వీడియోని డిలీట్ చేసేసారు. అయితే అప్పటికే ఒకటి రెండు ప్రోమోస్ ఎవరో తీ డౌన్లోడ్ చేశారు, కానీ ఆ మెయిన్ ఒరిజినల్ వీడియో అయితే ఎవరి దగ్గర లేదండి. అది ఎందుకు లేదని ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే, ఆ pickles ట్రోల్ నడిచినప్పుడు చాలా చాలా దారుణంగా నడిచింది ట్రోలు. చాలామంది ట్రోల్ చేశారు. అంటే ఆ వ్యక్తులు ఎవరినో బూతులు తిట్టారని చెప్పి అలా అని చెప్పి ఇలా అని చెప్పి చాలా ట్రోల్ నడిచింది. అంత ట్రోల్ నడిచినప్పుడు ఈ ఈ పేజ్ వాళ్ళు వాళ్ళ దగ్గర ఈ videos ఉంటే అప్పుడే బయటకు వదిలేవాళ్ళు కదా. అలాంటిది అప్పుడు వదలకుండా ఇప్పుడు బయటకు వస్తున్నాయంటే నాకు డౌట్గానే ఉందండి. ఏంటి ఆ డౌట్ అంటే, నాకు ఒక మిలియన్ డాలర్స్ క్వశ్చన్ నా మైండ్లోకి వచ్చింది. అదేంటి అంటే, అంత ట్రోల్ నడిచినప్పుడు ఆ వీడియో ఎవరి దగ్గర లేదు కాబట్టి అది బయటకు రాలేదు. ఉన్నదంతా ఎవరైతే పోస్ట్ చేశారో వాళ్ళ దగ్గరే ఉంది, వాళ్ళు ప్రైవేట్లో పెట్టేశారు. సంథింగ్ మరి డిలీట్ చేసుకున్నారో ప్రైవేట్లో పెట్టారో తెలియదు, బట్ ఆ వీడియో వాళ్ళ దగ్గర ఉంది, ఎవరి దగ్గర లాంగ్ వీడియో లేదు. ఇప్పుడు ఈ సమ్ ఎక్స్వైజెడ్ పేజ్లో ఆ videos బిట్లు బిట్లుగా వదులుతున్నారనమాట. ఆ మ్యాటర్ అంతా కూడా లాంగ్ వీడియోలో ఉన్న మ్యాటరే. ఇప్పుడు ఎందుకు వదులుతున్నారు, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి అనేది పెద్ద ప్రశ్న. అంటే నాకేమనిపిస్తుంది అంటే, వ్యూస్ కోసం ట్రెండింగ్లోకి రావడం కోసం మరి ఎంత దిగజారిపోతారా మనుషులు, ఇంత దిగజారిపోతారా అని అనిపిస్తుంది. ఆల్రెడీ అయిపోయిన దరిద్రాన్ని ఇప్పుడు నేను ఎవరినైతే ఎక్స్పోజ్ చేశానో వాళ్ళు నన్ను అనవసరంగా తిట్టారనే కదా నేను ఎక్స్పోజ్ చేశాను. నేనేం ఊరికి ఎవరి జోలికి జోలికి వెళ్ళలేదు కదా. అనవసరంగా తిట్టారు, లేనిపోని నిందలేశారు, కావాలని తప్పు తప్పుగా మాట్లాడారు. అది జనాలకు కూడా నచ్చకే ఆ వీడియోలో గట్టిగా గడ్డి పెడితే తీసేశారు.
అంటే నాకేమనిపించిందంటే మనుషులు ఒక అంటే ట్రోలింగ్కి గురై నెగిటివ్ పబ్లిసిటీని కూడా ఎంత ఇష్టపడతారా డబ్బు కోసం, ఇంత దిగజారిపోతారా అనిపించింది. అంటే నెగిటివ్ పబ్లిసిటీ వచ్చినా పర్వాలేదు, మనకి వ్యూస్ వస్తాయి, మనకి అవకాశాలు వస్తాయని చెప్పి జనాల దగ్గర లేని వీడియోని మళ్ళీ పబ్లిక్లోకి వదిలారు. ఏ వీడియో వల్ల వాళ్ళు తిట్లు కాశారో అదే వీడియోని మళ్ళీ పబ్లిక్లోకి వదులుతున్నారు అంటే నాకేమనిపిస్తుందంటే ఆల్రెడీ ఒక హై లెవెల్లోకి వెళ్ళిపోయాం నెగిటివిటీలో, ఇంకా అంతకంటే నెగిటివిటీ అంతకంటే నెగిటివిటీ ఇంకేం వస్తుంది అని చెప్పి మళ్ళీ ట్రెండింగ్లోకి వెళ్ళడం కోసం ఎంత దారుణానికి అంటే ఇంత దిగజారిపోతారా? పేరుకి బయటకి చెప్పేవేమో శ్రీరంగ నీతులు, చేసేవేమో దరిద్రం. దీనికంటే కష్టపడి కూలి పని చేసుకునే వాళ్ళు మీకంటే అసలు అసలు మీకంటే కాదు, మీతో పోల్చలేము వాళ్ళని. అంటే డబ్బు కోసం ఆ జనాలు తల్లిదండ్రులు తిడుతున్నా, చనిపోయిన తండ్రిని తిడుతున్నా, ఉన్న ఆడపిల్లని ఇష్టం వచ్చినట్లు తిడుతున్నా సరే మాకు అనవసరం, మేము ఇలానే ఉంటాం అన్నట్లుగా ఇప్పుడు అవసరం లేని వీడియోస్ అన్నీ కూడా మళ్ళీ వదులుతున్నారు. అందులో కూడా చెప్పాను కదా, మళ్ళీ నన్ను తిట్టిందే, యాక్చువల్లీ నా పేరు లేదు, నన్ను తిట్టిన వీడియో అది. ఎవరినైతే తిట్ అందులో అంటున్నారో మా ఆయన తిట్టేశాడు, మా ఆయనతో దెబ్బలు పడ్డాయి, don't get scoldings, ఇవన్నీ ఎవరిని అంటున్నారంటే నన్నే అంటున్నారు. చెప్పాను కదా వాళ్ళంత అందంగా నేను అనలేను, ఎందుకంటే నేను అంత అందగత్తెని కాదు కాబట్టి. సో ఏదో నాకు వచ్చినట్లు నేను చెప్పాను. ఇప్పుడు ఎందుకు అంటున్నానంటే నేను వదిలేయాలనుకున్నాను, కానీ చాలామంది నాకు ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నారు. ఆల్రెడీ నాకు నిన్న పెట్టారండి, నిన్న ఒక ఫైవ్ మెంబర్స్ నుంచి వచ్చాయి. వస్తే నేను వాళ్ళకి చెప్పాను, అంటే దగ్గర వాళ్ళ నుంచి ఫ్రెండ్స్ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వస్తే ఇది ఇప్పుడు వీడియో కాదండి, ఈ వీడియో ఎప్పుడైతే వాళ్ళు విడిచిపెట్టారో, ఈ వీడియో అంతా ఒక లాంగ్ వీడియో, ఆ లాంగ్ వీడియో విడిచిపెట్టాక జనాల నుంచి వచ్చే నెగిటివిటీని భరించలేక తీసేశారండి. కానీ ఇప్పుడు ఇవి ఎందుకు వస్తున్నాయో నాకు అర్థం కావట్లేదు అని అన్నాను. బట్ ఈరోజు మళ్ళీ చాలామంది అసలు పంపిస్తూనే ఉన్నారు. నా నేను పెట్టే రీల్స్కి పోస్టులకు కూడా అన్ని వ్యూస్ రావేమో, అంతమంది పంపిస్తున్నారు. ఇంకా నాకు ఇలా ప్రతి ఒక్కరికి నేను ఏమని చెప్తాను చెప్పండి? నేను రిప్లై ఇవ్వకపోతే ప్లీజ్ అక్క రిప్లై ఇవ్వండి, రిప్లై ఇవ్వండి, మిమ్మల్ని అంటుంది, మిమ్మల్ని అంటుంది, రిప్లై ఇవ్వండి, రిప్లై ఇవ్వండి అంటే నేను ఏమని రిప్లై ఇస్తాను? అది బురదని అర్థమైపోయింది. ఆ బురద గుమ్ము, ఆ బురద గుంట అంటారా, ఆ బురద గుంటలో ఏంటంటే రాయేస్తే మన మొహమే బురద అయిపోద్ది తప్పితే వాళ్ళకి బుద్ధి రాదు. ఓకేనా? అంటే ఒక మనిషి ట్రెండింగ్ అయిపోవడం కోసం, వైరల్ అయిపోవడం కోసం దేనికైనా తెగిస్తారు అని అర్థమైందనమాట నాకు. కొంతమంది మేము ఇంత చిన్నప్పటి నుంచి కష్టపడుతున్నాము, చిన్నప్పటి నుంచే మేము పైసలు సంపాదిస్తున్నాం, అది ఇది అని అంటారు కదా, గొప్పలు చెప్పుకుంటున్నారు కదా. పైసలు సంపాదించే పైసలు సంపాదించడం అంటే అదేం గొప్ప కాదు, మనం ఏ విధంగా సంపాదిస్తున్నాం అనేది గొప్ప అనమాట. మనం మంచి పని చేసి సంపాదిస్తామా, చెడు పని చేసి సంపాదిస్తున్నామా అనేది మనం చూసుకోవాలి. ఏ పని చేసినా డబ్బులు వస్తాయి, మనం చేసే పని వల్ల మనకు మర్యాద అనేది వస్తుంది అనమాట. నేనేం చెప్తున్నా అంటే చిన్న వయసులో డబ్బులు సంపాదించేస్తున్నామని మురిసిపోవాల్సిన పని లేదు. ఎవరైనా సరే ఒక ఏజ్ వచ్చినా ఇంకా పేరెంట్స్ మీద ఆధారపడుతున్నారంటే వాళ్ళని తక్కువగా చూడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే కంటికి కనిపించే అడ్డమైన పని అందరూ చేయలేరు డబ్బుల కోసం, కేవలం డబ్బుల కోసం, కేవలం ట్రెండింగ్లోకి రావడం కోసం, వైరల్ అయిపోవడం కోసం అడ్డమైన చెత్త పనులు చేయలేరు, కంటికి కనిపించే పనులన్నీ కూడా ఎంచుకొని చేసేయలేరు కేవలం డబ్బుల కోసం.
వాళ్ళు చేసే వాళ్ళ వాళ్ళకు దొరికిన వాళ్ళకి సెట్ అయ్యే మంచి పని దొరికితే వాళ్ళు చేసుకుంటారు. కాబట్టి పెద్ద వయసు వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ మీద ఆధారపడుతున్నారు. మేము మా సొంతంగా ఇప్పటి నుంచి మేము ఎర్న్ చేసేస్తున్నామంటే అదే చెప్తున్నాను కదా, ఎర్నింగ్ ఏముందండి, ఎలా అయినా ఎర్న్ చేయొచ్చు మనం. అంటే కొంచెం మనం సెల్ఫ్ రెస్పెక్ట్, నీతి నిజాయితీ అన్నీ వదిలేస్తే ఎలా అయినా ఎర్న్ చేయొచ్చు, అది పెద్ద మ్యాటర్ ఏం కాదు. బట్ అన్నీ ఇంపార్టెంట్ అనమాట ఇక్కడ. నేనేమంటున్నాను, ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే దయచేసి నాకు ఇంకా రీల్స్ ఎవరు పంపించకండి. అది అయిపోయిన భాగవతం, అయిపోయిన బుర్ర కథ అంటాం కదా, అయిపోయిన బుర్ర కథ, అయిపోయిన పెళ్ళికి డప్పు ఇప్పుడు ఎందుకు వాయించడము. నేనేమన్నా నేను చెప్పింది ఏంటంటే ఇంతకుముందు ఎవరి దగ్గర లేని వీడియో ఇప్పుడు బయటకు ఎలా వచ్చింది, ఎవరైతే పోస్ట్ చేశారో వాళ్ళ దగ్గరే ఉంది ఆ వీడియో, ఎవరి దగ్గర లేదు. ఉండుంటే కొన్ని లక్షల మంది, కొన్ని వేల మంది ట్రోల్స్ చేసే టైంలోనే అది బయటకు వచ్చేది. అప్పుడు రాకుండా ఇప్పుడు ఎందుకు వస్తుంది? ఇప్పుడు వస్తుందంటే అర్థం ఏంటి? అర్థం చేసుకోండి ఆటోమేటిక్గా. అంటే మళ్ళీ నన్ను డీఫేమ్ చేద్దామనా అంటే పర్టిక్యులర్గా మా ఆయన నన్ను ఎక్కిరించాడనే వాడే మళ్ళీ అందులో ఉంది. నా పేరు తీయకపోయినా నా గురించి చేసిన వీడియోయే కాబట్టి నేను అందరూ నాకు పంపిస్తున్నారనమాట. వద్దు దయచేసి నాకు ఎవరు పంపించకండి. చెప్పాను కదా, డబ్బు కోసం ఏవైనా చేసే రకాలు ఉంటాయి కొన్ని యూట్యూబ్లో. మళ్ళీ అంటే ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడైతే సిగ్గుండాలి ఒకరి క్రెడిట్ని, ఒకరి కష్టాన్ని మీరు క్రెడిట్ మీ క్రెడిట్స్లోకి తీసుకోవడానికి మీరేదో చేసి ఫేమస్ చేసేసినట్లుగా వాళ్ళ కష్టాన్ని మీ క్రెడిట్ అని చెప్పుకోవడానికి సిగ్గుండాలని శ్రీరంగ నీతులు చెప్తారు ఒక ఆవిడ. ఆవిడ ఎలా అంటే వాళ్ళు ఏదైనా మంచి పని చేస్తే పొగడేయడానికి ముందుకు వస్తారు. బట్ వాళ్ళు ఏదైనా చెడు పని చేశారనుకోండి బుద్ధి చెప్పరు. బట్ బయట జనాల దగ్గరకు వచ్చి మాకేం సంబంధం లేదని చెప్తారు. కామెంట్స్లో చాలామంది కామెంట్స్ చేస్తారు కదా, అప్పుడు కూడా ఏంటంటే వాళ్ళకి ఏ కామెంట్స్ అవసరమో వాటికే ఆన్సర్లు చేస్తూ ఉంటారనమాట, క్వశ్చన్ అండ్ ఆన్సర్ అని చెప్పి. జనాలు నిజంగా జనాలు ఏం అడుగుతారో వాటికి చెయ్యరు, వాళ్ళకి ఏవి కావాలో అవే చేసుకుంటారు. ఓకే, బట్ ఇలాంటి దరిద్రపు పని మళ్ళీ ఎందుకు అయిపోయింది అయిపోయిందని మళ్ళీ ఎందుకు లాగుతున్నారో నాకు అర్థం కావట్లేదు. నాకు తెలిసి అయితే అది బయట జనాల దగ్గర ఎవరి దగ్గర లేదు. ఒక్కసారి బ్రెయిన్ పెట్టి ఆలోచించండి. అంత ట్రోలింగ్ జరిగినప్పుడు ఆ వీడియో బయటకు రాలేదు, బయటకు రాలేదు, ఆ videos లేవు. ఉండుంటే అప్పుడే రావాలి కదా, అప్పుడు రాకుండా ఇప్పుడు వస్తున్నాయంటే మరి దాని వెనక తెర వెనక ఎవరున్నారో అనేది మనకి తెలియదు, దేవుడికే తెలియాలా. కానీ ఒకటి చెప్పగలను, మనుషులు డబ్బు కోసం ఎంతైనా దిగజారిపోతారు అని అర్థమవుతుంది. అది ఈ వీడియో కింద కొంతమంది నీకెందుకు, నిన్ను ఎవడన్నాడు ఇలాంటి కామెంట్లు పెడుతుంటారు. నాకెందుకు అనేది ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు, నేను ఎందుకు రియాక్ట్ అవుతున్నాను అనేది కూడా ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు. కాబట్టి మధ్యలో అంటే కొన్ని పెయిడ్ బ్యాచ్లు ఉంటాయి కదా, అవి వచ్చి కంగారు పడిపోయి అవతల సైడ్ డప్పు వాగించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు నాలాంటి ఆర్డినరీ స్మాల్ చిన్న యూట్యూబర్, ఆవిడ గారు వీడియోలో సంబోధించారు కదా చిన్న యూట్యూబర్ అని, మాలాంటి చిన్న యూట్యూబర్స్కి ఏంటంటే మరి పెయిడ్ బ్యాచ్లు పెట్టుకొని పెయిడ్ పేజీలని ప్రో పెట్టుకొని మరీ వాళ్ళ నెగిటివిటీని ప్రమోట్ చేసుకునేంత స్తోమత లేదండి. కాబట్టి దయచేసి నన్ను వదిలేసేయండి, ఆ రుచిలోకి మళ్ళీ లాక్కండి. అండ్ వీలుంటే ఆ దరిద్రాన్ని తీసేస్తే బెటరు. లేదు పర్వాలేదు మాకు పాపులారిటీ కావాలి, ఎవడెలా పోయినా మాకు పర్లేదు, మాకు మాత్రం ట్రెండింగ్లోకి వెళ్ళాలి మేము. మేము మళ్ళీ అంటే ఈ మధ్య వ్యూస్ తగ్గినాయి అనమాట కొంతమందికి. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ ట్రెండింగ్లోకి వెళ్ళిపోవాలంటే మరి ఇలాంటి ప్లాన్లు వేయాలి. ఆల్రెడీ మేము వెళ్ళిన ట్రోల్, మాకు జరిగిన ట్రోలింగ్ కంటే ఇంకొత్తగా ఏం జరిగిపోతూ మేము చాలా స్ట్రాంగు, ఎవరు ఎన్ని రకాలు మాట్లాడినా మేము ఇలానే ఉంటాము, అన్నీ వదిలేసాము అని అనుకుంటే వదులుతుంటాం. వదలండి, ఒక్కొక్క మొక్క బయటకు వదలండి. ఇంకా చెప్పాను కదా, డబ్బుదేముందండి, డబ్బు ఎవడైనా సంపాదిస్తాడు. ఏ విధంగా సంపాదించాము అనే దాన్ని బట్టే మనిషికి గౌరవం. మన ముందు అందరూ కూడా వస్తారు. ఒకవేళ మన ఫేమస్ అయితే అడ్డదిడ్డంగా డబ్బు సంపాదించి ఫేమస్ అయిపోయినా మనకు వస్తారండి. వచ్చి మేము మీ ఫ్యాన్ని, మీద ఫోటో కావాలి అది ఇది అని అడుగుతారు. ఎందుకంటే ఆటోమేటిక్గా అవతల వాళ్ళు ఫేమస్ కాబట్టి. కానీ మీ వెనకెట్టుకొని ఎన్ని తిడతారో అది మీకు వదిలేస్తున్నాను నేను. దయచేసి ఇలాంటి చిల్లర పనులు చేయడం మానుకుంటే మంచిది. అది.